నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam సముద్ర తీర ప్రాంతంలో ఉన్నాండి. అలా కాస్త ముందుకు వెళ్తూ వాకింగ్ చేసుకుంటూ దారిలో తారసపడ్డ విషయాలు సరదాగా మాట్లాడుకుందాం. ఇదిగోండి, ఈరోజు అయితే నాకు కనబడిన విషయం ఏంటంటే, చూడండి లోపల మీకు చిన్న చిన్న తెప్పల్లాగా పడవల్లా కనబడుతున్నాయి చూసారా? 1 2 3 4 5 6 7 అలా లైన్లో ఉన్నవి. అవి పడవలు కాదండి. అవి ఏంటంటే ఇప్పుడు చూడండి, వీళ్ళంతా చేపలు పట్టుకోవడానికి అంటే సామూహిక వేట సాగిస్తున్నారు. ఇక్కడ ఒక 20 మంది ఉన్నారు, అది కూడా అక్కడ ఒక 20 మంది ఉన్నారు. ఇలా మధ్యలో వలేసి పడతారు. ఇది వేరే విషయం. వాటిని కేసింగ్ ఫిషింగ్ అంటారన్నమాట. అవన్నీ చిన్న చిన్న కేసులు బుట్టల్లో ఉంటాయి, పెద్ద పెద్ద బుట్టలు. దాంట్లో చిన్న చిన్న చేపలు లాంటివి వేసి అక్కడ పెంచుతారు చేపలు. లోపల సముద్రంలోనే అక్కడే పెంచుతారు. అదేంటంటే చిన్న జాలీలా చుట్టూరు రౌండ్లాగా మన జల్లిడలా ఉంటుంది చూసారా, అలా ఉంటుందన్నమాట. అందులో సముద్రపు పిల్లల్ని అంటే కాస్త మేలు జాతి వంగడాలని అందులో అంటే మన చెరువులో పెంచినట్టే సముద్రంలో కూడా పెంచుతారనమాట. వాటికి అంటే అటు ఇటు కదలకుండా లంగర్ లాంటిది వేస్తారు. ఒక రకంగా జల్లెడ అనుకోండి, ఆ జల్లిని సముద్రంలో పెట్టేస్తే ఏమవుద్ది, దాంట్లో చిన్న చిన్న చేపల పిల్లల్ని వేసి ప్రొద్దుట సాయంత్రం వాటికి ఆహారాన్ని వేస్తారు. అవి సముద్ర వాతావరణంలోనే పెరుగుతాయి కంప్లీట్గా. అంటే వాళ్ళకి ఈజీ అవుతుందన్నమాట. ఒక 3 నెలలు, 5 నెలలు, 6 నెలలు పెంచుతారు. అలాగా పెంచాక వాటిని ఫిషింగ్ అనేది చాలా ఈజీ అవుతుంది. ఇంకా మనం మన సరిగ్గా అరిచేతిలో పెంచుకున్నట్టే లెక్క. వాటికి కావాల్సిన హైటు, I mean wait వచ్చినప్పుడు వాటిని తీసుకొని ఇలా మార్కెటింగ్ చేసుకుంటారు. ముఖ్యంగా ఇది మన మామూలు కామన్ మ్యాన్ చేయడానికి లేదు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, వారి ఆధ్వర్యంలో జరుగుద్ది అనమాట. అది ఆ రకంగా అదో రకమైన ఫిషింగ్. అంటే చేపల వేట అనేది ఒక్కటి కాదండి, గేలంతో వేస్తారు. పల్లెటూరులో అయితే చిన్న చిన్న వలలు, అలాగే పెద్ద పెద్ద బోట్లలో సముద్రం మధ్యలోకి వెళ్ళి పడతారు, లేకపోతే చిన్న మరబోట్లు, లేకపోతే నాటు బోట్లు, ఒకటి ఏంటంటే అన్ని రకాలుగా పడుతూనే ఉంటారు. అలాగే రకరకాలుగా విధానాలు వేరైనా ఆంతర్యం ఒకటే, ఫిషింగ్, చేపల వేట అంతే కదా. ఇక ముందుకు వెళ్దాం. సబ్మెరీన్ బ్యాక్ సైడ్కి వచ్చాను. సముద్రం మనం అనుకున్నంత అందంగా ఉండదండి, పైకి మాత్రం అందంగా ఉంటుంది, లోపల చూడాలి అంత లోతుకి వెళ్ళారు కానీ మోకాలు కింద కూడా లేదు, చాలా లోతు తక్కువగా ఉంది. అలాగని చెప్పి మనం కానీ వెళ్ళామనుకోండి, ఓం నమః శివాయ అంటే అప్పటికప్పుడే దొంగ ఊబి అంటారు కదా, అటువంటి ఏర్పడుతూ ఉంటాయి మధ్య మధ్యలో. మన అంటే వాళ్ళు డైలీ రెగ్యులర్గా ప్రాక్టీస్ కాబట్టి ఇంకో వల వేసుకుని పట్టుకుంటున్నారు. అంటే ఎక్స్పర్ట్లు ఉంటారు కదండి.
ఏ వృత్తిలో ఉన్న వాళ్ళు అంటే డ్రైవింగ్ చేసేవాడు మంచి రోడ్డు అంతా ఫుల్ ట్రాఫిక్ ఉంటూ ఉంటుంది, వాడు ఏకంగా 40-50 వెళ్ళిపోతూ ఉంటాడు స్పీడ్లో. అంటే అది అతనికి ఉన్న ఎక్స్పీరియన్స్. డాక్టర్ ఉన్నాడు, ఎంతో చాకచక్యంగా కోసి కారం పెట్టేస్తూ ఉంటాడు, పొట్ట కోసి. అదేలేండి ఆపరేషన్ చేస్తాడు కదా. అలాగా కంప్యూటర్ ఇంజనీర్లు కానీ ఎవరికి స్థాయి కొద్దీ వాళ్ళు చేస్తుంటారు. ఆ రకంగా అది భగవంతుడు ఇచ్చిన వరం అనుకోవాలి. వాళ్ళ వృత్తి నైపుణ్యతను పెంచుకోవడంలో మరింత తర్ఫీదు పొందారనుకోవాలి, ఏదైనా అనుకోవాలి. ఇదిగోండి సబ్మెరీన్ పక్క నుంచి వెళ్తున్నాను. ఇప్పుడు ఇంత ప్లాట్ఫామ్ కనపడుతుంది కదా మీకు ఒకప్పుడు మీరు గమనించే ఉంటారు. ఈ ప్లాట్ఫామ్ ఆ కెరటాలు తీసుకొచ్చి డైరెక్ట్గా ఆ గోడకు తగిలేస్తాయి అనమాట. అంత హైట్లో వచ్చేస్తుంది సముద్రం, అంటే పవర్ఫుల్గా, అంత పవర్ఫుల్గా వస్తుంది అనమాట. ఆటుపోట్లు ఉంటాయి కదా, ఆ నేపథ్యంలో ఇదంతా ఇప్పుడు నేను నడుస్తున్నాను కదా ఇక్కడ, ఈ నడక అప్పుడు ఉండదు, మనం అలాగెళ్ళాలి, ఆ సబ్మెరీన్ పక్క నుంచి వెళ్తూ ఉండాలి. అదే అండి ప్రకృతి మాయ అంటే. ఓ పక్కన సూర్యరావు గారు వస్తున్నారు, ఈ చంద్రరావు గారు ఇంకా వెళ్ళలేదు పైకి బయటికి. అండ్ ఇప్పుడు మీకు వస్తువుని చూపిస్తున్నాను చూడండి, దొరికింది. అంటే అమ్మవారి ప్రతిమ అన్నమాట ఇది. ఎవరో నీటిలో సముద్రంలో కలుపుతారు కదా, మరి ఆ రకంగా తీసుకొచ్చి సముద్రంలో వేసినట్టున్నారు. ఆది పరాశక్తి అంశంలో ఉంది. ఒక ప్రక్కన చూస్తే ఈ వాహనం అయితే నాకు ఎద్దులా అనిపిస్తుంది. ఆ పైనేమో అమ్మవారి ఆకారం ఉంది, మరి ఏ దేవతో తెలియదు. మెటాలిక్తో తయారు చేశారు, మెటల్ తోటి పూత పోసారు. మరి ఎందుకో సముద్రంలో నిమజ్జనం చేశారు, ఎందుకోసం తెలీదు. ప్రస్తుతం మరి నాకైతే తారసపడింది కాబట్టి నేను ఏం చేయాలి అనే దానికి ఆలోచించి నాకు ఇప్పుడు మనస్సుకు తగిలిన స్ఫురణ ఏంటంటే ప్రస్తుతానికి అయితే ఇక్కడ పెడుతున్నాను. నమో మాత నమో మాత నమో నమః నమో నమః. ఎవరైనా పుణ్యాత్ములు ఎవరైనా ఉంటే కనుక పూజాకృతులు నిర్వహిస్తారు. ప్రస్తుతానికి అయితే ఇక్కడ పెట్టాను. ఈ కుక్క వరకు ఏదో ఆహారం దొరికింది. ఈ రాళ్ళు చూసారండి, రమణీయత అంటే ఇదేనండి, ప్రకృతి రమణీయత. అంత నల్లగా ఉన్న రాయ, ఈ రాళ్ళన్నీ బాగానే ఉన్నాయి. ఈ ఒక్క రాయి చూడండి ఎంత ఎంత అందంగా ఉందో, ఏదో ప్రకృతి గ్రీనరీ పరిచినట్టుగా ఉంది కదా. అంటే పచ్చ తివాచి నేలపై పరిచిన అందంగా అంత అద్భుతంగా ఉందండి. చూడండి ఏంది ఇది మాయ అంటే నాచు అంటారు కదా, అంటే నాచుతో కూడా ఏదో చేస్తారండి ఆయుర్వేదంలోనో దీంట్లో ఏదో సంథింగ్ వైద్యం ఉంది, లేకుండా లేదు. అంతేలేండి, ఒక్కొక్కటి ఒక్కో వింత.
హర హర మహాదేవ్ శంభో శంకర. ఇదిగోండి, సబ్మెరైన్ పక్కకు వచ్చానమాట, కింద నుంచి పైకెక్కా. చూద్దాం, కాస్త ముందుకు వెళ్దాం. ఇక్కడ లోపల ఈవెంట్లు కూడా జరుగుతున్నాయండి. ఈ సబ్మెరైన్ అది ఉంది కదా, ఆ సబ్మెరైన్కి ఆనుకొని ఈ లోపల చిన్న గార్డెన్లా పెట్టారు. అది సీ హెరియర్ మ్యూజియము, ఆ పక్కనే TU 142 aircraft museum అది. ఏమండి, ఇక్కడ మీకు ఒక భారీ పైపింగ్ పనులు జరుగుతున్నాయి, ఒకసారి గమనించండి. అంటే మీలో చాలామంది తెలుసు అనుకుంటున్నాను ఈ పైపింగ్ యొక్క వ్యవహారం. చూడండి, ఒక్కొక్కటి ఎంత డయా ఉందో చూసారు కదా. ఇంత భారీ స్థాయిలో ఉన్న పైపింగ్ ఇక్కడికి ఎందుకు వచ్చాయి అనే దాని మీద చిన్నది మాట్లాడుకుందాం. చూడండి ఎంత వెడల్పు ఉంది చూసారా. ఇప్పుడు సబ్జెక్ట్కి వద్దాం. ఈ పైపింగ్ వ్యవస్థ ఇక్కడ ఎందుకు వచ్చింది అంటే సుమారుగా మన ఇక్కడికి వచ్చే 10 రోజులు ఎంత అయ్యి ఉండొచ్చు. దీని మీద గురించి మాట్లాడాలంటే ఇప్పుడు చిన్న ఉపోద్ఘాతం. షిప్పులు అంటే సముద్రంలో ఉంటాయి కదా, అవి ట్రావెల్ చేయడానికి అంటే మనం అనుకున్నంతగా అదంతా ప్లెయిన్గా ఉంది కదా, కానీ షిప్ వెళ్ళడానికి ఒక మార్గం ఉంటుందండి, ఒక కాలువలాగా లోపలే. అంటే ఇన్ని డిస్టెన్స్ మీటర్ల, ఈ 200 మీటర్ల వెడల్పులోనే షిప్ ప్రయాణం చేయాలి. మన లారీలు అన్నీ ఎలాగెళ్తాయి, అలాగే వాటికి ఒక మార్గం అంటూ నిర్దేశిస్తారు, ఆ మార్గంలోనే వెళ్తూ ఉండాలన్నమాట. ఈ పైన రోపు చూడండి ఎంతలా ఉందో. కట్ చేస్తే ఆ షిప్పులు వెళ్ళే అంటే సముద్రంలోని రకరకాల దేశాల నుంచి వచ్చి మన పోర్టు దగ్గరకు వస్తుంది. పోర్ట్ ఎక్కడుంది అదిగోండి కనబడుతుంది కదా అటువైపు. ఆ పోర్టు దగ్గరకు వచ్చి అక్కడ డంపింగ్ చేసుకుని లోడింగ్ అన్లోడింగ్ అక్కడ చేసుకుని మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో అలా వెళ్తున్నప్పుడు మరి సముద్రం ఎంత కాలం ఉన్నా సరే ఈ ప్రవాహానికి ఏమవుద్ది, ఆ కాలువ ఆ వే అనేది పూడిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇదండి ఇలా తీసాం, ఇదే కాలువ అనుకుందారు, షిప్ ఇలా వెళ్తుంది. ఈ ప్రవాహానికి ఏంటంటే అప్పుడప్పుడు ఇలా పూడిపోతుంటుంది. ఇలా పూడిపోతున్నప్పుడు మరి షిప్ కదలడానికి ఇబ్బంది అవుతుంది కదా, ఇలా షిప్ వెళ్ళే ఇబ్బంది అవుతుంది కదా. దానికి ఏం చేస్తారంటే ఈ పూడిక ఇలా పూడిపోయింది కదా, ఈ పూడికని ఇలా తీసేసి మళ్ళీ ఇక్కడ వేయడం. అంటే కొన్ని పక్కకేస్తారు, కొన్ని చోట్ల ఏం చేస్తారంటే ఇలా పూడిక తీసి ఇలా డంప్ చేసి ఒడ్డుకు తీసుకొచ్చేస్తారు ఇలాగనమాట. అలా లోతు తీయడం వల్ల ఏంటంటే ఆ పాని ఇలా తీసిన ఇసుక అనేది మళ్ళీ ఇక్కడే వేసారనుకోండి, మళ్ళీ ప్రవాహానికి లోపలికి వెళ్ళిపోద్ది. అందుకనే ఇలా తీసుకొచ్చి ఇలా దీని ద్వారా మనం ఒడ్డుకు తీసుకొస్తారు. ఆ ఒడ్డు ఏదంటే ఇది ఇక్కడికనమాట. అంటే డైరెక్ట్గా ఎలా తీసుకొస్తారంటే అలా తవ్వి మళ్ళీ వేరేగా చిన్న చిన్న బోట్లు ఉంటాయి కదా, ఆ బోట్ల ద్వారా ఒడ్డుకు తీసుకొస్తారు. ఒడ్డుకంటే డైరెక్ట్గా మన గట్టుకు తీసుకురావడానికి అవ్వదు, అది కూడా భారీ పెద్ద షిప్పే. అటువంటి చిన్న చిన్న అంటే నాటు బోట్లు అనుకోండి ఒడ్డుకు వస్తాయి. ఇది అనుకోండి సుమారుగా ఒక 200 మీటర్లు 300 మీటర్ల దూరం వరకు వచ్చి ఆగిపోతుంది అనమాట. అంటే ఆ ఇసుకని లోడ్ చేసుకొని అంతవరకు వచ్చి ఆగిపోద్ది. అక్కడి నుంచి ఏం చేస్తారంటే ఇదిగోండి ఈ పైపుల ద్వారా, ఇప్పుడు మనం చూసాం కదా, ఈ పైపింగ్ వేస్తారు. ఒక్కోటి ఎంతలో ఉన్నది చూడండి, చూసారు కదా. ఈ పైపింగ్ నా హైట్ ఉంది ఓ రకంగా చెప్పాలంటే. అది ఈ పైపింగ్ వ్యవస్థ ద్వారా ఆ షిప్లో ఉన్న ఆ ఇసుకని సక్కింగ్ చేసి ఈ పైపింగ్ వేస్తారు, మన ఒడ్డుకు తీసుకొస్తారు. ఈ ఒడ్డుకు వచ్చిన ఇదిగోండి అక్కడికి వస్తుంది ఇసుక, గమనించారు కదా. ఆ ఇసుకనే ఈ ఒడ్డు తీరం డెవలప్ చేయడానికి అలా వాడుతుంటారన్నమాట. కాబట్టి అక్కడి నుంచి అంటే సముద్రం గర్భంలో ఆ కాలువలో పూడికల్ని తీసేసి షిప్లో లోడ్ చేసి, అంటే చిన్న చిన్న పడవల్లో, ఆ పడవల్ని సుమారుగా ఒక 200 మీటర్ల దూరం దాకా తీసుకొచ్చి అక్కడి నుంచి ఈ పైపుల ద్వారా, ఇగో ఈ పైపులు ఉన్నాయి కదా, ఈ పైపుల ద్వారా మళ్ళీ ఒడ్డుకు తీసుకొస్తారు. దీనికి సంబంధించిన మోటరింగ్ వ్యవస్థ అంతా అక్కడ ఉంటుంది అనమాట. అది బుల్డోజర్ ఉంది కదా, ప్రొక్లైనర్, అక్కడి నుంచి ఇలా సక్ చేస్తారు. వ్యాక్యూమ్ క్లీనర్ అంటారు కదా, అలా వ్యాక్యూమ్ ద్వారా ఆ ఇసుక అంతటిని ఈ పైపుల ద్వారా ఒడ్డుకు తీసుకొస్తారు. ఇది సుమారుగా ఒక 2 నెలలు సాగుద్ది ఈ వర్క్ అంతా. ఇప్పుడు పెట్టారు కదా, అంటే ఈ లోపలంతా ఖాళీ ఉంటుందండి. చూడండి ఆ రివిటింగ్ చూస్తారు ఎంత ఉందో, జాయింటింగ్. ఇదిగోండి ఏదో చిన్న దెబ్బ తగిలింది. ఇప్పుడు నేను అటే దాటి వెళ్ళాలి, ఎలాగెళ్దాం, కింద నుంచి వెళ్దాం. ఇదిగో కుక్క వరకు మనకి మార్గం చూపించారు. ఇప్పుడు దీని ద్వారా వెళ్తా అంటే ఇప్పుడు దీన్ని ఏదో చేస్తున్నాను అనుకుంటుందేమో. అబ్బా, అది కింద నుంచి దూరొచ్చా. కాస్త ముందుకు వెళ్దాం.
అట్లుంటుందండి. ఇదిగోండి చూసారు కదా ఆటుపోట్ల వ్యవహారం. ఇప్పుడు తీరం ఎంత విశాలంగా కనబడుతుంది చూసారా, ఏదో క్రికెట్ గ్రౌండ్ లాగా ఉంది. ఇదే గ్రౌండ్ ఒక 15 రోజులు పోయారనుకోండి, ఆ కెరటాలు, అక్కడ కెరటం ఉంది కదా, ఆ కెరటం వచ్చి ఆ కొబ్బరి చెట్లు ఉన్నాయి చూడండి, ఆ కొబ్బరి చెట్లను తాగేసి ఆ కొబ్బరి చెట్లు కూడా పడిపోతున్నాయి. మీరు గమనించి ఉంటారు, ముందు ముందు ఆల్రెడీ 2-3 తోటలు కూడా పోయాయి. అంటే అంతవరకు వస్తుంది. ఇప్పుడు ఇదంతా ఖాళీయే, అంత కెరటాలు అక్కడ ఉన్నాయన్నమాట. సరే, నేను చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉంటుంది, కానీ ప్రస్తుతానికైతే ఈ వీడియోని ఇంతటితో విరమిస్తున్నాను. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుద్దాం. హర హర మహాదేవ్ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ. సెలవా మరి, జై హింద్.